ఇన్నాళ్ళు ఆడవాళ్ళు ఆటోలు ఎక్కేవాళ్ళు, మగవాళ్ళు బస్సులు ఎక్కేవాళ్ళు. ఇప్పుడు అది కాస్త రివర్స్ అయింది. మగవాళ్ళు ఎక్కడ ఆటోలు ఉన్నాయని వెతుక్కుని ఆటోలు ఎక్కుతున్నారు. మనం ఈ ఆటో డ్రైవర్తోనే కాదు, చాలా మంది ఆటో డ్రైవర్లతో మాట్లాడాము. ఎలా ఉందంటే ఏదో సినిమాలో చూపించినట్టుగా సీన్ రివర్స్ అయింది. మహిళలంతా కూడా ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఎక్కుతుంటే మగవాళ్ళంతా కూడా అక్కడ సీట్లు దొరక్క ఆ రష్ భరించలేక ఆటోలు ఎక్కుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణ వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పించింది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలకు ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ కావడంతో మహిళలు రెట్టించిన ఉత్సాహంతో బస్సులు ఎక్కేస్తున్నారు. ప్రయాణికుల కోసం ఎదురు చూస్తూ ప్రతి స్టాప్లో బస్సు ఆపి మరీ ప్రయాణికులతో ఫిల్ చేసుకునేందుకు నానా కష్టాలు పడ్డ తెలంగాణ ఆర్టీసీ ఇప్పుడు వద్దంటే నిండిపోతోంది. కనీసం కాలు మోపలేనంతగా ఆర్టీసీ బస్సులు కిటకిటలాడిపోతున్నాయి. ఇదంతా కొత్త ప్రభుత్వం ఫ్రీ బస్ ఎఫెక్ట్. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఆర్టీసీకి ఆక్యుపెన్సీ విషయంలో మంచి రోజులు వచ్చాయి. కానీ ఇక్కడే ఓ కొత్త చిక్కొచ్చి పడింది. అదే జంబలకడి పంబ. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాము అనుకుంటున్నారా? మేము అనేది మీరు వినేది నిజమే. ఇదిగోండి ఈ షేరింగ్ ఆటోని ఓసారి కాస్త జాగ్రత్తగా గమనించండి. ఈ ఆటోలో ఒక్కరంటే ఒక్క మహిళ కూడా లేదు. ఆటోలో అంతా మగవాళ్లే. ఇలా ఈ ఒక్క ఆటోనే కాదు, హైదరాబాద్ నగరంలో దాదాపు ఎక్కువ శాతం ఆటోల్లో ఇదే వింత పరిస్థితి. ఒకప్పుడు ఆడవాళ్లతో నిండిపోయిన ఆటోలు ఇప్పుడు రివర్స్ సీన్లా మారాయి. ఆడవాళ్లకు బదులు ఇప్పుడు మగవాళ్ల చూపు షేరింగ్ ఆటోలపై పడింది.
ఏమంటే ఎలా ఉంది పరిస్థితి ఇప్పుడు? అదే జరుగుతుందా అన్ని చోట్ల?
అదే జరుగుతుంది. ఆడోళ్ళు అలా పోయినాక ఆడోళ్ళు ఎక్కలేక మగోళ్ళు ఎక్కుతారు. ఆ మగోళ్ళు ఎక్కడం వల్ల రెండు గంటలకు మూడు గంటలకు ఒకసారి కూడా బండి నిలుస్తలేదు. రోజుకు మూడు టిప్పులు వేసే వాళ్ళం రెండు టిప్పులు కూడా పడతలేదు.
ఎందుకని
ఎక్కలేరు జనాలు. పూర్వం మగోళ్ళు రావాలంటే ఎప్పుడు వస్తారు? ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడోళ్ళు తిరుగుతారు. ఆడోళ్ళు మొత్తం బస్సులనే పోతారు. మగోళ్ళు ఒకళ్ళు ఇద్దరు వస్తారు, ఒకళ్ళు ఇద్దరు వస్తారు, పోతుందా పోతుందా అంటారు. ఇప్పుడు ఎడ పోతారు, ఒక నలుగురు అయినా పోతారంటే అంతసేపు ఓపికతోటి ఉంటలేరు.
ఉండరు? ఆడవాళ్ళు అయితే ఉంటారు.
ఆడోళ్ళు అయితే ఉంటారు. మగోళ్ళు ఆడోళ్ళు కలిస్తే ఇద్దరు కలిసి కూర్చుంటే ఉంటారు. సరికాసేపు ఉంటే వాళ్ళు ఏమంటే నలుగురు వస్తుంటే బండి వెళ్ళిపోతుంది.
ఇంకోటి, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వచ్చినప్పుడు ఇదివరకు ఇద్దరు ఆటో ఎక్కేవాళ్ళు, ఇప్పుడు ఒకళ్ళ
ఇద్దరు ఆటో ఎక్కేవాళ్ళు. ఇప్పుడు భార్య భర్తలు వచ్చేవాళ్ళు ఏమంటారు అంటే, భర్త అల్లా ఆటో ఫ్రీ ఉంది కానీ ఒక్కని కిరాయి, నా కిరాయి లేదు, నువ్వు నా ఏమంటే బస్సు ఎక్కేసేది, ఇద్దరం బస్సులో పోదామని బస్సులో తీసుకుపోతుంది. దానివల్ల మాకు ఎఫెక్ట్ పడుతుంది.
ఏంటి పరిస్థితి ఈరోజు? ఆటో ఇలాగే కొనసాగితే మీ ఆటోల మీద ఆధారపడి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఏం అడుగుతున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నాం, చెయ్యాలి, సాల్వ్ చేయాలి. వాళ్ళ విద్యా వైద్య రంగానికి వాళ్ళకు స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలకు వాళ్ళకి ఫ్రీ పెట్టాలి. మినిమం ఒక నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఫ్రీ పెట్టాలి. కన్మోళ్ళందరికీ టికెట్ పెట్టాలి. అట్లా అది చేస్తే బాగుంటుంది.
మొత్తాన్ని మీ కిరాయి పెంచాలి, గిరాకీ గిరాకీ పెంచాలి.
మా కిరాయి పెంచ గిరాకీ పెంచాలి అంతే. ఇక నువ్వేం సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చినా, నెలకు పన్నెండు వేలు ఇచ్చినా, మేము రోజు వెయ్యి రూపాయలు చేసుకుంటున్నావు, నువ్వు నెలకు పన్నెండు వేలు ఇస్తే మాకు ఏం మొదలైతే?
రైట్.
ఒక పిల్ల ఫీజు కట్టలేము, తిండి తినలేము, కూరగాయలకు అన్ని ఇబ్బంది, కిరాయిలు కట్టలేకపోతాము, ఫైనాన్స్ కట్టలేకపోతాము, బండి నెలకు పదివేల రిపేర్ వస్తుంది, రిపేర్ చేయలేకపోతాము, ఇవన్నీ మీద పడి వస్తున్నాయి.
అట్లా మినిమం ఒక విద్యా పోరల కాలేజీ పోరలకే కానీ చదువుకున్న పోరలకు కొన్ని కండిషన్ పెడితే విద్యా వైద్యులకు వాళ్ళకు ఫ్రీ పెట్టేసి మినిమం నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళకు ఫ్రీ పెట్టేసి వాళ్ళకి పెడితే మంచిగా నడుస్తుంది.
ఒకటే పరిష్కారం దీనికి. అంటే మొత్తం ఫ్రీ ఇవ్వకుండా కొన్ని కండిషన్స్ పెడితే
జంబలకడి పంబ సినిమా ఓసారి గుర్తు తెచ్చుకుంటే అచ్చు ఆ సినిమాలో చూపించినట్లు మహిళలకు ఫ్రీ బస్ ఎఫెక్ట్తో మగవారు ఇలా రివర్స్ దారి ఎంచుకోక తప్పలేదు. ఒకప్పుడు ఆటోలను అంతగా పట్టించుకొని మగవాళ్ళు ఇప్పుడు ఆటోలు ఎక్కడుంటే అక్కడే మేము అంటూ బస్సు ఎక్కే సాహసం చేయడం లేదు. ఇదిలా ఉంటే ఆటో డ్రైవర్ల పరిస్థితి మరీ దారుణం. గంటల తరబడి ప్రయాణికుల కోసం ఎదురు చూస్తే ఇలా ఖాళీ ఆటోలు లేదా సగం నిండిన ప్రయాణికులతో రోజువారీ ఆదాయం అమాంతంగా పడిపోయింది.
ఇప్పుడు ఫ్రీ బస్ అని ఒక పేరుకే కానీ ఎక్కేటోళ్ళకు ఆనందం లేదు. ఇప్పుడు మాకు మెయిన్ వచ్చేసి ఏమవుతుందంటే మా బండ్లకు ఇప్పుడు ఐదు వేల ఐదు వందలు ట్యాక్సీ. ఈరోజు ట్యాక్సీ ఎట్లా కట్టాలి? బండ్లు లేడీస్ ఒక ఏడెనిమిది మంది ఎక్కితేనే మగవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఎక్కితే వెళ్ళిపోయేది బండి. ఇప్పుడు మాకు జెంట్స్ అనేది ఎక్కడం తప్ప లేడీస్ ఎక్కే పరిస్థితి లేదు.
ఎక్కేవాళ్ళు కూడా జెంట్సే.
జెంట్సే
అంటే రివర్స్ అయిపోయినట్టుంది సినిమా.
ఇప్పుడు కొంతమంది ఇళ్ళ కొంతమంది అలా పోతే పోయేసరికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అవునండి, నేనేమంటానంటే గతంలో లేడీస్ ఎక్కేవాళ్ళు ముందు ఆటో,
లేడీసే ఎక్కువ ఎక్కేది, మగవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఎక్కేది అంతే.
ఇప్పుడు
ఇంత ముందుకు కేసీఆర్ ఉన్నప్పుడు.
ఇప్పుడు
ఇప్పుడు ఈ ఫ్రీ చాలామంది వాళ్ళు కూడా అంటారు మాతోటి, ఈ ఫ్రీ పథకం వల్ల మాకు వచ్చే ఉపయోగం ఏం లేదు, దీని బదులుగా నిత్యావసర వస్తువులు తక్కువ చేస్తే మంచిగా ఉంటుంది తప్ప. ఇప్పుడు మగవాళ్ళు ఇళ్ళ పోవడం అవుతుంది, ఆడవాళ్ళు అల్ల పోవడం అవుతుంది, మళ్ళీ అట్లా కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చున్నాడు. ఈ కరోనా వైరస్ ఒకటి వచ్చింది. ఇప్పుడు మేము ఇంతమంది ఇల్లు ఎక్కుతున్నాం, ఒక్కరికి వచ్చిందంటే మా అందరికి కూడా ఇట్లా కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాకపోతే ప్రియానో ఎక్కుతున్నాం కానీ ఒకరికి వచ్చిందంటే గొర్రెలు కాక రాలిపోయినట్టు రాలిపోయే పరిస్థితి వచ్చేట్టుంది. ఆటో వాళ్ళ మీద మెడ మీద కత్తి పెట్టినట్టుంది ఇప్పుడు పరిస్థితి.
ఎందుకు మెడ మీద కత్తేంది?
ఇప్పుడు ఒకటేసారి సడన్గా వచ్చింది ఈ పథకం. ఫస్ట్ నుంచి ఉన్నది అయితే వేరే పనులు చేసుకొని అలవాటు అవుతారు. ఇప్పుడు ఈ డ్రైవింగ్ ఫీల్డ్కి అలవాటు అయినోడు వేరే పని పోవాలంటే చాలా కష్టం. సడన్గా చూసుకోవాలంటే ఎంత కష్టపడవలసి వస్తుంది. ఇప్పుడు ఒక సీఎంని వేరేటోని సీఎం పెట్టుకుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో వద్దు మనకు, బీఆర్ వాళ్ళని తెచ్చుకుంటే ఎంత. ఇప్పుడు మీరు అందరూ అప్పులు చేస్తారు, ఈ రాష్ట్రంలో వద్దు మనకు, వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది, బండ్లకు కూడా అంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మేము కోరుకునేది ఒకటే, ఆటో వాళ్ళకు న్యాయం జరగాలంటే కాకపోతే బస్ ఛార్జీలు తక్కువ చేయి, మొగోళ్ళు ఆడోళ్ళు సమానంగా ఎక్కుతారు, సమానంగా వెళ్ళిపోతారు, ఏది నచ్చితే అలా వెళ్ళిపోతారు.
ఆటో వాళ్ళకి న్యాయం జరగాలి. ఏం జరగాలి న్యాయం అంటే?
ఈ ఫ్రీ బస్ అనేది పెట్టేసరికి ఇప్పుడు ఆ ఒక్క బస్సులో యాభై మంది పట్టే బస్సులో వంద మంది పడతారు. ఆ బస్సుకి ఏమైనా జరుగుతుంది, పరిస్థితి ఏంది వాళ్ళకు? అట్లా కూడా ఆలోచించాలి కదా. ఈ వైరస్ ఒకటి ఉన్నది, రేపు వాళ్ళ మా వాళ్ళు కూడా ఎక్కొచ్చన్నా, వైరస్ ఒకటి ఉన్నది, ఒకళ్ళకి వచ్చిందంటే అంతమందికి అంటుకుంటుంది, అట్లా ఇబ్బందేగా. గవర్నమెంట్ ఎంతసేపు ఉన్నా సేఫ్ కోసం ఆలోచించాలి, జనాల కోసం. ఇప్పుడు మేము మంచిగా ఉండాలి, జనాలు మంచిగా ఉండాలి. మేము జనాల మనిషిమేగా.
మీరు రెండు వేల ఐదు వందలు సంపాదించే మీరు ఈరోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారు.
వెయ్యి రూపాయలు కూడా వస్తలేదు.
మరి ఖర్చుల పరిస్థితి ఏంటి?
ఖర్చులే యథావిధి ఖర్చులే ఉన్నాయి, ఖర్చులు అయితే ఏం తగ్గవు కన్నా,
అదే గవర్నమెంట్ మాకు ఇబ్బంది అవుతుంది ఆటోల వల్ల.
యథావిధి ఖర్చులే ఉంటాయి.
ఎక్కుతలేరు జనాలు, ఎక్కుతలేరు జనాలు, ఎక్కాల్తలేరు మరి.
మరి ఎలా ఎలా గట్టను
మేము కోరుకునేది ఒకటే, మేమైనా మా బండ్లు ఎక్కే ప్రజలు కూడా ఒకటే అంటారు, దీని బదులు ఛార్జీలు తక్కువ చేయాలి. ఛార్జీలు తక్కువ చేస్తే మగోళ్ళు ఎక్కుతారు, లేడీస్ ఎక్కుతారు, అప్పుడు కవర్ అయిపోతుంది. ఈ మొగోళ్ళను మొత్తం డివైడ్ చేసినట్టు వీళ్ళు మొగోళ్ళు ఎక్కాలంటే అంతమంది లేడీస్ ఉన్న దాంట్లో వీళ్ళు ఎక్కలేకపోతారు. ఇప్పుడు భార్య దాంట్లో భర్త దాంట్లో పోవాలంటే పోతాడా? పోలేడుగా.
అంటే భార్య బస్సులో భర్త ఆటోలో.
అందుకని మరి అంత ఇబ్బందిగానా అలా మా మేము కూడా అదే పరిస్థితి రావచ్చు బండి ఇంటికాడ పెడితే. అది కాదుగా, మనకు న్యాయం జరగాలంటే నువ్వు ఛార్జీలు తక్కువ చేయి, దీని బదులు దీని బదులు ఛార్జీలు తక్కువ చేసి ఎక్కించుకో.
ఇలా పరిస్థితులు తారుమారవడానికి అనేక కారణాలున్నాయి. ఎవరేమనుకున్నా మహిళలకు ఫ్రీ బస్ ఎఫెక్ట్తో ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళల సంఖ్య అధిక సంఖ్యలో పెరిగిపోయింది. బస్సుల సంఖ్య మాత్రం అలాగే ఉంది. ఇంకేముంది, ఏ బస్సు ఎక్కాలన్నా మహిళలతో కిక్కిరిసిపోతుంది. టికెట్ కొని మరీ అలా ఒళ్ళు విరగ్గొట్టుకునేలా రద్దీలో ప్రయాణం చేయడం ఎందుకని భావించిన పురుషులు ఇదిగో ఇలా ఆటోల బాట పట్టారు. మాకొద్దు బాబో ఈ రద్దీ బస్సులు అంటూ షేర్ ఆటోల్లోనే ప్రయాణిస్తున్నారు.
ఎలా ఉంది సర్వీస్, ఎలా ఉంది ఏంటి?
అస్సలే లేదు సర్వీస్. ఇంతకుముందు ఉండే మంచిగానే కానీ ఇప్పుడు అస్సలే లేదు.
అంటే ఇదివరకు ఎవరు ఎక్కువ లేడీస్ వచ్చేవాళ్ళ, జెంట్స్ వచ్చేవాళ్ళు ఏంటి?
ఎక్కువ లేడీసే ఎక్కేవారు ఇంతకుముందు, ఇప్పుడు ఎక్కట్లేరు లేడీస్, జెంట్సే ఎక్కుతున్నారు.
ఇప్పుడు ఎవరు ఎక్కుతున్నారు ఇప్పుడు ఆటోలు? బాగా తగ్గిపోయిందా?
బాగా తగ్గిపోయింది.
అంటే రోజంతా తిరిగితే ఎంత వచ్చేది మీకు?
అప్పుడు ఏడు ఎనిమిది వందలు వచ్చేది, ఎనిమిది వందలు డీజిల్ పోని ఎనిమిది వందలు అయితే వచ్చేది, ఎనిమిది వందలు మిగిలేదు.
అన్నీ పోనీ ఎనిమిది వందలు మిగిలేదు. ఇప్పుడు ఎంత మిగులుతుంది?
ఇప్పుడు నాలుగు వందలు కన్నా మిగులుతలేదు.
మరి ఎలా ఇప్పుడు మీకు ఏమేమి ఉంటాయి? ఇప్పుడు నాలుగు వందలు అంటే నెలకి ఎంత సంపాదిస్తారు? దీని మీద కిస్తీలు కానీ ఇంకోటి ఇంకోటి కట్టుకోవడానికి
ఏముంది, నేను మొన్నటిదాకా ఇంటి రూమ్ దగ్గరే పెట్టి పనికి వెళ్ళినా, వేరే వేరే పనికి వెళ్ళినా, వర్కౌట్ అవ్వదని.
వేరే పనికి వెళ్ళారా? ఇది వర్కౌట్ అవుతుంది.
అయితే ఈరోజు పని లేదు, ఇక ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, ఎంతో కొంత వస్తుందని మళ్ళీ ఈరోజు ఇటు వచ్చిన.
ఎంత చూస్తుంటే రివర్స్ లా కనిపిస్తుంది కదా, ఆటోలు ఆటోలు ఎక్కాల్సిందే బస్సులు ఎక్కేస్తున్నారు ఫ్రీ అనేసరికి.
అవును,
బస్సులో సీట్లు లేక మగాళ్ళు ఏమో ఆటోలు ఎక్కుతున్నారు.
ఆటోలో ఎక్కుతున్నారు.
అదే పరిస్థితి. ఇంకా సీట్లు దొరకవు కాబట్టి దీంట్లోకి వస్తున్నారు. ఏం అడుగుతున్నారు మీరు ప్రభుత్వం? మీరు ఏమైనా మాట్లాడారా? ఎవరన్నా మొన్న చర్చలు జరిపినప్పుడు ఏమైనా మీకోసం
మొన్న మా పెద్దోళ్ళందరూ మాట్లాడారు, మరి ఏం మాట్లాడారు,
ఏం చేస్తే బాగుంటుంది మీ పరిస్థితి?
ఏం చేస్తే బాగుంటుంది, మమ్మల్ని ఆదుకోవాలి.
గమ్మత్తైన విషయాలు అయితే బయటకు వచ్చాయి. ఇద్దరు భార్యాభర్తలు ఒకప్పుడు బయటకు వస్తే సిటీలో వాళ్ళకి కావాల్సింది తీసుకుని ఆ పనులు ముగించుకుని వాళ్ళు ఆటో ఎక్కేవాళ్ళు ఇద్దరు కలిసి. ఇప్పుడు కానీ ఆ పరిస్థితి లేదు.
అటు పోవే.
భర్త ఆటో ఎక్కుతుంటే భార్య వెళ్ళి బస్సు ఎక్కుతుంది. ఇది పరిస్థితి. అలా కాకుండా కొన్ని చోట్ల ఏకంగా ఈ ఆటో ఏదైతే ఉందో ఇది పూర్తిగా మగవాళ్ళతో నిండిపోతుంది, వాళ్ళే ఎక్కుతున్నారు. ఇలా మనం గమనించాము, చాలా చోట్ల ఆటోలన్నీ కూడా పూర్తిగా ఎక్కడ మహిళలు ఎక్కట్లేదు, మగవాళ్లే ఎక్కువగా ఆటోల్లో కనిపిస్తున్నారు. ఇది ఒక ఒక వింతైన విషయంగా కనిపిస్తుంది ఈ ఫ్రీ బస్ ఎఫెక్ట్తో.